శ్రీ గురుదత్త జై గురుదత్త. ఈరోజు మనం నడయాడే దైవంగా ప్రసిద్ధికెక్కినటువంటి ఆది శంకరాచార్యుల వారు రచించినటువంటి దక్షిణామూర్తి స్తోత్రాన్ని మీకు వివరిస్తాను. ముందుగా ఈ దక్షిణామూర్తి స్తోత్రం యొక్క విశిష్టత గురించి మీకు తెలియజేస్తాను. ప్రతి ఒక్కరికి తమ జాతకంలో నీచ స్థితిలో కనుక బృహస్పతి అంటే గురుడు నీచ స్థితిలో ఉన్నప్పుడు ఎన్నో కష్టాలకు, నష్టాలకు, బాధలకు గురి అవుతూ ఉంటారు. అటువంటప్పుడు మనం ఈ శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠనం చేస్తే మనం ఈ గురుగ్రహాన్ని రీఛార్జ్ చేసినట్టు అవుతుందన్నమాట. అప్పుడు ఈ కష్టాల నుంచి, నష్టాల నుంచి, బాధల నుంచి మనం గట్టెక్కి సుఖం వైపు, సంతోషం వైపు మనం ప్రయాణం చేస్తాం. ఈ యొక్క దక్షిణామూర్తి స్తోత్రం యొక్క విశిష్టత గురించి ఒక యథార్థ సంఘటన మీకు తెలియజేస్తాను. ఒకసారి ఒక పండితుడు ఒక జాతకం చెప్పించుకోవడానికి మరొక పండితుని దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు అతని యొక్క జన్మకుండలు పరిశీలించి ఆ జా ఆ యొక్క జ్యోతిష్కుడు ఏమన్నాడంటే, అయ్యా మీ శ్రీమతి జీవించి ఉన్నారా అని అడిగాడు అతను. ఇతను ఒక స్టా ఒక్కసారిగా అవాక్కై, అదేమిటండి ఆవిడ బాగానే ఉంది, మీరు ఎందుకు అడుగుతున్నారు అన్నాడు ఆయన. అప్పుడు ఆ పండితుడు, జ్యోతిష పండితుడు ఏమన్నాడంటే, మీరు దక్షిణామూర్తి యొక్క ఉపాసన చేస్తారా అని అడిగాడు. అప్పుడు ఏమన్నా చేస్తానంటే, నేను ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠనం చేస్తాను, రోజు మూడు సార్లు చదువుతాను అని చెప్పాడు ఆయన. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, అందువల్లే మీరు దక్షిణామూర్తి యొక్క స్తోత్రం చదువుతుండటం వల్ల మీ భార్యకి అమృతత్వం ప్రసాదించి పూర్ణాయుష్నిచ్చాడు, లేకపోతే ఆమె ఎప్పటికే కాలం చేసి ఉండేవారు అన్నాడు. ఇతను ఒక్కసారిగా అవాక్కయ్యి, ఓ అలాగా అని మనసులోని స్వామివారికి కృతజ్ఞతలు తెలుపుకుని ఇంటికి వచ్చాడు. తర్వాత అతని శ్రీమతితో అన్నాడు, ఇలా జరిగింది అనేసి. అప్పుడు ఆ శ్రీమతి అతని యొక్క శ్రీమతి ఏమన్నారంటే, అయ్యా నాకు కూడా కొంచెం నలతగా ఉండటం వల్ల రేపు కానీ వైద్యుని చూపించుకోవాలి, రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్దామన్నారు. తర్వాత వాళ్ళు వైద్యుని దగ్గరికి వెళ్ళి చూపిస్తే ఆమెకి చక్కెర వ్యాధి అధికంగా ఉండి ఆ డాక్టరు ఏమన్నారంటే, అమ్మ చాలా ఎక్కువగా ఉంది షుగరు, మీరు ఇప్పటి వరకు షుగర్ మందులు వాడలేదు, షుగర్ ఉన్నట్టుగా కూడా మీకు తెలియదు, ఇప్పుడు మీరు వైద్యం తీసుకుని చక్కెర వ్యాధికి తగినటువంటి చికిత్స తీసుకుని మీరు ఈ చక్కెర వ్యాధి నుంచి ఉపశమనం పొందొచ్చు అని చెప్పాడు. అప్పుడు ఆమె ట్రీట్మెంట్ తీసుకుని చక్కెర వ్యాధి నుంచి ఉపశమనం పొందారు. అయితే ఇందులో జరిగిన విశేషం ఏంటంటే, అతను ప్రతిరోజు చేస్తున్నట్టు ద ఈ యొక్క దక్షిణామూర్తి ఉపాసన వల్ల కుటుంబం మొత్తం కూడా సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ ఆయుష్ ప్రసాదించబడింది. ఆమెకు ఆయుష్ కూడా పెంచబడింది. దీనివల్ల తెలియజేసేది ఏమిటంటే, మనంతా కూడా భక్తి శ్రద్ధలతో దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని చదివినా విన్నా మనకు బృహస్పతి మన జన్మకుండలిలో నీచ స్థితిలో ఉన్నా సరే అద్భుతమైన ఫలితాలు మనకి ఇస్తాడు. ఇచ్చి మనల్ని కష్టాల నుంచి గట్టెక్కిస్తాడు. బృహస్పతి ఎప్పుడు కూడా నీచ గ్రహాలు మనకి ఎదురైతే కనుక ఇతను అడ్డంగా వచ్చి నిలబడతాడు. మనకి సంపూర్ణమైన విజయాన్ని, ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రసాదించడం ఈ గురుదేవుని యొక్క ప్రత్యేకత. ఇప్పుడు మనం ఈ దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పఠనం చేద్దాం. ఆది శంకరాచార్యుల వారు అవ్యాజమైన కరుణతో మానవాళిపై దయ చూపించి ఈ స్తోత్రాన్ని మనకు ప్రసాదించారు. ఈ స్తోత్రాన్ని మనం భక్తి శ్రద్ధలతో పఠించి లేదా విని మనం సార్థకత చెందుదాం. ఇప్పుడు దక్షిణామూర్తి స్తోత్రాన్ని మీకు పఠనం చేసి వినిపిస్తాం. విశ్వం దర్పణ దృశ్యమాన నగరి తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిర్వోద్భూతం యదా నిద్రయ యస్సాక్షాత్కురుతే ప్రభోత సమయ స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయ నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. బీజస్యాంతరివాంకురోర్జగదిదం ప్రాగ్నిర్వికల్పం పునః మాయాకల్పిత దేశకాలకరణ వైచిత్ర్య చిత్రీకృతం మాయావివ విజృంభయతి యచ్చపి మహాయోగి స్వేచ్ఛయ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. యస్యైవ స్ఫురణం సదాత్మకల్పార్ధకం భాసతే సాక్షాత్తత్వమసీతి వేదవచస యో బోధయత్యాశ్రితాన్ యత్సాక్షాత్కరణాద్ భవేన్న పునరావృత్తిర్భవంభోనిధౌ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. నానాఛిద్రఘటోదరస్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాదికరణద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యేతత్ సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. దేహం ప్రాణమపీంద్రియాణ్యపి చలం బుద్ధించ శూన్యం విధు స్త్రీబాలాంధజడోపమాస్త్వహమితి భ్రాంతా భృశం వాదినః మాయాశక్తివిలాసకల్పిత మహావ్యామోహ సంహారిణే తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. రాహుగ్రస్త దివాంకరేందు సదృశో మాయా సమాచ్ఛాదనాత్ సన్మాత్రకరణోపసంహరణతో యో భూత్ సుషుప్తు పుమాన్ ప్రాగస్వప్సమితి ప్రబోధ సమయే యః ప్రత్యభిజ్ఞాయతే తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
బాల్యాదిష్వపి జాగ్రదాదిషు తథా సర్వాస్వస్థాస్వపి యవృత్తాస్వరుమర్తమానమహమిత్యంతస్ఫురంతం సదా స్వాత్మానం ప్రకటీకరోతి భజతాం యో ముద్రయా భద్రయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధతః శిష్యాచార్యతయా తథైవ పితృపుత్రాధ్యాత్మనా భేదతః. స్వప్నే జాగ్రతి వాయ ఏష పురుషో మాయా పరిభ్రామితః తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. భోరం భాంసనిలోనిలోంబరమహార్నాదో హిమాంశు పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాణ్యత్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాద్విభో తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. సర్వాత్మత్వమితి స్ఫుటీకృతమిదం యస్మాదముష్మిస్తవే తేనస్య శ్రవణ తదధమరణధ్యానార్చ సంకీర్తనాత్ సర్వాత్మత్వం మహావిభూతి సహితం స్వాధీశ్వరత్వం స్వతః త సిద్ధే తత్పునరష్టతా పరిణతం చైశ్వర్యమవ్యాహృతం సిద్ధే తత్పునరష్టతా పరిణతం చైశ్వర్యమవ్యాహృతం సిద్ధే తత్పునరష్టతా పరిణతం చైశ్వర్యమవ్యాహృతం. శ్రీ గురుదత్త జయ గురుదత్త.